అందరికీ నమస్కారం అండి. ఈరోజు శుక్రవారము, ఆధోని ఎద్దుల market ఇదిలా ఉంది. ఇదంతా కొత్త సరుకు. ఎవరైనా మన ఛానల్ చూసేవాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట బెల్ నొక్కండి. ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా రోజులు అయింది వీడియో రాలేక, ఏమనుకోవద్దండి. ఎక్కువ ఇప్పటి నుంచి డైలీ డైలీ వీడియోస్ వస్తూనే ఉంటాయి. చూద్దాం ఈరోజు కొత్త కొత్త సరుకు వచ్చినాయి, ఎలాంటి రేటు ఉన్నాయి అనేది ఈ వీడియోలో చూద్దాం. చివరి వరకు చూడండి. ఏం చెప్తాను రేటు?
1.20 1.25.
1.20, 1.25. ఎన్ని పలుతున్నాను?
అవునా?
సౌకలిసినాయి. ఎక్కడ పోయినా ఎద్దులు?
పెద్ద తుమ్ముడు, పెద్ద తుమ్ముడు.
రైతులువేనా?
రైతులు.
పేరు?
తిరుమల.
తిరుమల రెడ్డి. ఓకే. పనికి బాగుపోతాయా? గుంటుకు కానీ మడుకు కానీ ఏమన్నా తన్నే పడిచేవి?
తొమ్మిది పొడిచిన పిల్లలు పట్టుకుని రాడలు పట్టుకుందిరా.
ఓకే ఓకే, గ్యారంటీ అన్నా రైతులకు మాత్రం గ్యారంటీ. ఫోన్ నెంబర్ చెప్పనా?
90 10 88 27 11.
90 10 88 27 11.
ఎందుకు చెప్పేసా?
అన్నా నరసింహ నమస్తేనా.
నమస్తే బా.
ఎంత చెప్తానా?
1.10 చెప్పామా?
1.10. ఎన్ని పలుతానా?
1.10. ఒళ్ళు ఇప్పుడు కలిపినాయి కొత్త కడాలు.
రైట్. పనికి మాత్రం బాగానా?
పనికి ఎక్కడైనా రెండు పక్కలు ఎక్కడైనా కట్టుకోవచ్చు.
ఏమన్నా తన్నేది పొడిచేది?
తన్నేది లేదు, పొడిచేది లేదు, గ్యారెంటీ ఎద్దులు.
గ్యారంటీ. ఎంత చెప్తానా?
1.10.
1,10,000. ఓకే. ఫోన్ నెంబర్ చెప్పిన?
77 022 677 92.
77 022 677 9. అన్న ఒకే చేతనా ఇంకేమైంది తెచ్చా?
అంటే ఆడవ జత ఉన్నాయి, ఇంకో ఆడ ఉన్నాయి, మూడు జతలు తెచ్చినాం మీకు.
హైయెస్ట్ ఎంత ఉందా మీ దగ్గర కార్డు?
అవే ఇష్టం 1.50.
1,50,000. అవి పళ్ళు వరుసనా?
పొల్లు అవి కానీ ఇప్పుడు కడాలు.
ఓకే.
నువ్వు అడగల పెద్ద మంచి, నువ్వు ఒక లైన్ మీద అడుక్కుంటూ వస్తే నాకు చెప్తాను, ఇంకా చెప్పలేను నన్ను. నువ్వు అడగలే లైన్ అమ్ముకునేవాడే వాడే 40 లోపల చెప్పు అంటాడు. నువ్వు ఎక్కడ అడుగుతావు పెద్ద మంచి? ఆ మంచి గిట్టలేంది అడుగుతాడా? పొడిస్తే కానీ అట్లా అన్ని రకాల ఎద్దులు.
1,40,000 Narasimhanna గారి ఎద్దులు ఇవి. Highest cost 1,40,000.
నీ
55 చెప్తాడు, 50 పట్టుకుంటావా?
ఏమో చెప్పు.
చెప్పాను నన్ను, అన్ని చెప్పానే, దాని అన్ని చెప్పాను నాగానే.
చూసాను ఏదో కడప చూసాను
మనం భరాస లేని ఎద్దులు ఇవి మనము.
25
25, 30 అంటే కానీ నాకు లేదు.
అనాలి అటు వడ్డీ చెప్పు కాదు,
రా పెద్ద మంచి, రా పెద్ద మంచి, మనకు వచ్చి
నువ్వు అటు మాట్లాడి చెప్పు.
ఎత్తులు సొమ్ము లేక పాటిలు లేవా?
ఏయ్ కాదు, నా మాట వింటావు చెప్పు.
రా పెద్ద మంచి, వచ్చింటే మనం ఇస్తుంటే, వచ్చింటే మనం ఇస్తుంటే.
నువ్వేమంటే 30 కడిగంటి, 30 కడిగాడు నువ్వు.
నరసింహ 32 పట్టుకుంటాను మనంగానే అతను అమ్ముకునేవాడే కదా.
ఏం సరిపోతే 30 కడిగా 30.
మరి సొమ్ములు లేవా? ఏ పెద్ద మంచి నిన్న మన్నుడు భరాసని ఎవరు 100 రూపాయలకే పట్టిస్తాను ఎద్దులను. సొమ్ములు ఎట్టమనుకుంటే నువ్వు ఆడపిల్లలు పట్టిస్తావు ఎద్దులు.
మరి ఆ పొడిచిన దగ్గర మరి చెప్పండి లేదు.
నువ్వు పొడిచేదే కానీ దొప్పితే వద్దు ఎద్దులు.
ఈ అక్కడే పా ఈ
నీందయ్యా వద్దులే, బలంతులు వద్దు పో.
అంత బలంతనొద్దు.
బలంతులు పెద్ద చేద్దాం, ఆయన తాళపట్టు పోతున్నాయి తెలిపోతాయి కాదు అట్లా. ఆయన బలంతు పెళ్లి చేసాడా?
ಹಂಗೆ ಕೊಡ್ತೀನಿ ಲೋಡ್ ಕಸ್ಕೊಬೇಡ ನೀವು ಯಾವನಾಲೆ ಅಲ್ಲ ಅಲ್ಲ, ನಾನು ಕೈಯಾಗ ಕೊಡ್ತೀನಿ, ಲೋಡ್ ಯಾರು ಇಸ್ಕೊಡ್ತೀನಿ ಈಗ ಈ ಸಂತ್ಯಾಗೆ ವಾಪಸ್ ಏನಾಗ ಮತ್ತೆ ವಾಪಸ್ ಏ ನೋಡಿ ಅವನು ರೊಕ್ಕ ನೋಡ್ತೇನೆ ಇದ್ದೇನೆ ಸಾಕು ಸಾಕು.
ಮೂರು ಕಡೆ ಮರ కట్టుకుంది అమ్మమ్మ.
కిలారి ఎద్దులు, గోల్డ్ మిక్స్ అయినటువంటి కిలారి ఎద్దులు చూద్దాం రేట్లు ఎలా ఉన్నాయి. ఏం చెప్తుందా?
1.20.
1,20,000 ప్రస్తుతం ఉన్నటువంటి కిలారి ఎద్దులు 1,20,000, 1,20,000 ಹೇಳಿದ್ದಾರೆ. పని అవుతుందా? పనికి గ్యారంటీ.
గ్యారంటీ. గ్యారంటీ ఇస్తా.
గుంటకు కానీ మడకు కానీ
నువ్వు ఏం మడక మీద కూర్చుని తోలాలా, ఒక గంట కానీ 2 గంటలు కానీ.
గిరుకు బండి ఏమన్నా
గిరికి బందిగా ఇది పంది మధ్య చూడను గిరికి పోయి వచ్చా.
ఇదే మన గుడకల్లు వేసినారా లేదా? లేదు, వేయలేదు.
లేదన్నా, ఏ లేదు.
ఇది ఒక్క జతనే ఇంకేమైంది తెచ్చిన?
అమ్మేలే అప్పుడు జత అయిపోయాలి అప్పుడే.
ఏమన్నా తన్నే పొడిచేవి ఏం రావట్లేదు.
ఏం మాట్లాడరాదన్నా.
ఫోన్ నెంబర్ చెప్తుందా?
అవును తెచ్చినా మరిచి వచ్చిన.
లేదా?
అవుడు బస్సు ఉండడు గీతరంగి ఇంకా మనిషి ఆ మనిషి ఎద్దులు.
అవునులే, రైట్.
అరే.
ಹೆಂಗೆ ನೋಡ್ತದ ನೋಡು ಅದ.
ఏం చెప్తాను రేటు?
1,75,000 చెప్పిన.
1,75,000. ఎక్కడవేనా?
ములగవల్లే. తాగప్ప.
రైతులోనా?
వ్యాపారం.
ఫోన్ నెంబర్ చెప్పను.
91 82 58 62 76.
91 82 58 62 76.
హలో, గేట్ రా, లోపల రా, లోపల రా, గేట్
లేదు, నాకు వారు చేసిందని అమ్దు ఓ అమ్దు అమ్దు మామ.
1,60,000, 1,60,000, 1,60,000 చెప్పినారు అన్నగారు.
నువ్వు గెలిమి ఇంటికాడ కట్టి చూసుకొని డబ్బులు తీసుకురా, బేరం చేసుకో, నిన్నే పట్టుకో. పోదలు పొడిసే కానీ గెలిమాట అని పట్టరు అంటాను కదా.
85,000, 85,000.
నాడంగన.
ನಾಡಂಗ ಬಲಗಡೆ ಒತ್ತಾಡು ಕಡೆ.
రెండు సైడ్, ಎರಡು సైడ్.
ಎರಡು ಸೈಡ್ ಒತ್ತ. ಎಷ್ಟೆಲ್ಲ ಅಣ್ಣ?
ಕಡೆಲ್ಲ ಹಾಕಿದ್ದೀನಿ.
ಕಡೆ ಅಲ್ಲ. ರೈತರದ?
ಹ್ಞೂ ಅಣ್ಣ.
ಫೋನ್ ನಂಬರ್ ಅಣ್ಣ ಸ್ವಲ್ಪ.
Phone number 74 83 53 26 38.
74 83 53 26 38. Karnataka ನಾಡಂಗ.
Karnataka.